అందరికి శనార్థి బిడ్డ, ఎట్లున్నారు మీరు? మంచిగా ఉన్నారా? నేనైతే జబర్దస్తున్నా, మీరు కూడా మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. అయితే ఇవాళ ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి సందర్భంగా మన జగిత్యాల పట్టణంలోని మంచినీళ్ళ బాయగడ శివాజీ విగ్రహానికి పూలమాలేసి నివాళులర్పించిన బీజేపీ నాయకురాలు bogasravani మేడం. మరొకసారి ఆ ముచ్చటేందో జర తెలుసుకుందామా?
ఈ పిల్లలంతా ఉండి ఉండి
రాత్రి
చేసుకుందాం.
నరేష్ అన్న నాకు చాలా అదే జరిగే.
छत्रपति शिवाजी महाराज की जय। छत्रपति शिवाजी महाराज की जय। जय शिवाजी, वीर शिवाजी, वीर शिवाजी, वीर शिवाजी, जय भवानी, जय भवानी,
वीर शिवाजी, जय शिवाजी, जय भवानी, जय भवानी, वीर शिवाजी, वीर शिवाजी।
जय शिवाजी, जय शिवाजी, छत्रपति शिवाजी महाराज की, छत्रपति महाराज की जय। शिवाजी।
మహేష్ అన్న కొంచెం వెనకకు.
शिवाजी महाराज की।
చిన్న వెనకకు జరుగు, వెనకకు జరుగు.
అన్నా.
ఇట్లా నిలబడి మాట్లాడండి, లేదంటే వీళ్ళు పైన నిలబడతారు, మీరు ఇట్లా నిలబడతారు. ఇట్లా నిలబడి మాట్లాడితే పైన
తర్వాత
ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ఈ మంచిళ్ళ బావి బస్తీలో ఈ కార్యక్రమం లవణ్య గారి ఆధ్వర్యంలో కార్యక్రమం చేయడం జరుగుతున్నది. అంతేకాక శివాజీ చేసిన సేవలు ఎంతో గమనీయమని చెప్పి చెప్పుకోలేము మనం. అదే తన గురించి ఎంత మాట్లాడినా కానీ మనం అటువంటి వ్యక్తి శివాజీ గారు. శివాజీ చేసిన సేవలు ఎన్నో, మనం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై శివాజీ.
ప్రజలందరికీ మన హిందూ సామ్రాట్ శివాజీ మహారాజ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి యువత ఆయన దారిన వెళ్తూ మన హిందూ సమాజాన్ని, మన సనాతన ధర్మాన్ని కాపాడుతూ అందరికీ మంచి చేస్తూ మన జగిత్యాల అభివృద్ధికి అందరు కృషి చేయాలి, దేశ అభివృద్ధికి అని కోరుకుంటున్నాను. ఛత్రపతి శివాజీ మహారాజ్కి.
ఒక రోజున మొఘలులంతా మన హిందూ సామ్రాజ్యానికి వచ్చి, మన భారత గడ్డ మీదకి వచ్చి, మన భారతదేశాన్ని మొత్తం ఆక్రమించుకొని అసలు మన జాతే ఉండకూడదు, హిందుత్వం అనేదే ఉండకూడదు, హిందూ సాంప్రదాయం ఉండకూడదు, అసలు వేదాలు అనేవి మన నాలుకల మీద ఆడకూడదు అని ఎక్కడికక్కడ కూడా నాలుకలు కత్తిరించి, ఎక్కడికక్కడ కూడా ప్రాణాలను హరించి, మహిళలైతే మరీ దారుణం, చెప్పలేని విధంగా మాన ప్రాణాలను అపహరించి చిన్న పిల్లల దగ్గర నుంచి ఆడపిల్లను అంగట్లో పెట్టి అమ్మిన పరిస్థితులు. అట్లాంటి పరిస్థితులలో హిందూ మతమే ఒక చీకటిలోకి వెళ్ళిపోతుంది, తుడిచిపెట్టుకుపోతుంది అనేటటువంటి రోజుల్లో ఒక మండే నిప్పు కణికలాగా ఉద్భవించారు మన శివాజీ మహారాజ్, మరాఠా యోధుడు. మరాఠా యోధుడు అనే దానికంటే మన హైందవ సామ్రాజ్య వ్యవస్థాపకుడు అనడం చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు వారు చేసినటువంటి పోరాటం, అప్పుడు వారు చూపినటువంటి వీరత్వం ఇప్పుడు మనం ఇంకా మిగిలిన్నాం ఈ బొట్టు పెట్టుకొని. లేకపోతే కనీసం ఒక్క హిందువు కూడా భారతదేశంలో ఉండలేని పరిస్థితి, లేని పరిస్థితి. అప్పుడు ఆనాడు వారికి మొఘలులకు ఎదురొడ్డి పోరాటాలు చేసిండ్రు.
భారత గడ్డ మీద ఉన్నటువంటి నా అక్క చెల్లెలను నేను కాపాడుకుంటాను, వాళ్ళని అంగట్లో సరుకుల్లాగా అమ్ముతున్నారు, వాళ్లకు నేను ప్రాణాలు అడ్డేసి వాళ్ళను పరిరక్షిస్తానను ఒక సోదరులాగా ముందుకొచ్చి వారికి ధైర్యం చెప్పి వారికి అండగా నిలబడ్డాడు. అంతెందుకు, ఛత్రపతి శివాజీ మహారాజ్ అమ్మ వాళ్ళ తల్లి జిజియాబాయి చిన్నప్పటి నుంచి కూడా ఎవరైనా అంటారు, ఎవరైనా పిల్లలు తప్పు చేస్తే ఏదైనా చేసినా కూడా వాళ్ళ తల్లిదండ్రులు అంటారు, ఎందుకంటే తల్లిదండ్రులే కదా విద్యాబుద్ధులు నేర్పించేది. మరి ఆ శివాజీ మహారాజ్ అంత వీరత్వంతో పెరిగాడంటే దానికి కారణం వాళ్ళ తల్లి జిజియాబాయి. చిన్నప్పటి నుంచి మన పురాణాలు, మన ఇతిహాసాలు ఇలా ఉండాలి, మన రాజ్యం ఒకప్పుడు ఇలా ఉండేది, మన రాజులు ఇలా ఉండేవారని చెప్తూ పెంచింది. 17 ఏళ్ళకి కత్తి పట్టి ముందు కురికిండు మన హిందూ దేవాలయాల్ని వాళ్ళ మొఘలులు కూల్చితే. మరి అటువంటి వీరుడు తను, అటువంటి వీరుడు సామ్రాజ్యానికి అధిపతి అయి ఛత్రపతిగా సింహాసనం ఎక్కుతుంటే చదవడానికి మంత్రాలు లేని పరిస్థితి ఆ రోజు. అంటే అంత దారుణంగా తుడిచిపెట్టేసిండ్రు మొఘలులు మన సంస్కృతి సాంప్రదాయాలను, మన వేదాలను. వేద పఠనం చేయడానికి అక్కడ శాస్త్రాలు దొరకని పరిస్థితి. అట్లాంటి పరిస్థితి నుంచి ఈరోజు మనం ఇక్కడి వరకు వచ్చినామంటే వారు చూపినటువంటి వీరత్వమే అమ్మ. నిజంగా మన పిల్లలకు రోజు ప్రతిరోజు ఆ వీరగాథను, శివాజీ మహారాజ్ గారి వీరగాథను మనం వినిపించాల్సిందే. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. చావా అని ఒక చలనచిత్రం తీసాను, మన జగిత్యాలకి ఇంకా రాలేదనుకుంటాను, కానీ ప్రతి ఒక్కరు కూడా నేను జగిత్యాల నియోజకవర్గంలో, జగిత్యాల జిల్లాలో ప్రతి ఒక్కరిని కోరుతున్నాను, దయచేసి అమ్మ సినిమా చూడండి. ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి కొడుకు వీరగాథ, అంతకు ముందు జరిగిన వీరగాథలన్నీ కూడా అందులో క్లుప్తంగా వివరించడం జరిగింది. చాలా చోట్ల పిల్లల్ని స్కూల్లో పిల్లల్ని తీసుకెళ్లి సినిమా చూపిస్తూ ఉన్నారంట. సినిమా చూపించి వచ్చిన వాళ్ళు సినిమా ఎలా ఉంది అంటే మాట్లాడతలేరు, ఏడుస్తూనే ఉన్నారు తల్లులందరూ కూడా. చూసిన పిల్లలు కూడా ఏడుస్తూనే ఉన్నారు. అంత దారుణంగా హింసించిండ్రు మొఘల్ చక్రవర్తులు అతన్ని. అయినా కూడా ప్రాణం పోతున్నా కూడా నేను మతం మారను, నేను ఇట్లనే ఉంటా, ఇట్లనే పుట్టినా నేను ఇట్లనే చస్తా తప్ప నేను మతం మారను, నా మతం వర్ధిల్లాలి, హిందూ వ్యవస్థ వర్ధిల్లాలి, హైందవ వ్యవస్థ వర్ధిల్లాలని పోరాటం చేసినటువంటి మహావీరుడు. మరి యుద్ధరంగం కానివ్వండి, ఇటు తంత్రశాస్త్రాలు కానివ్వండి, యుద్ధ తంత్రాలు కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా ఆరితేరినటువంటి వీరుడు. నావికా వ్యవస్థలో కూడా నూతన అధ్యయనాలకు తెరతీసినటువంటి వీరుడు. ఆడానున్నటువంటి రాజులకి నావికా వ్యవస్థ పూర్తిగా తెలియదు, ముందు తెలుసుకున్నది శివాజీ మహారాజ్ మాత్రమే. ఇట్లాంటివి చాలా ఉన్నాయమ్మా, చెప్తూ పోతే రోమాలు నిక్కబొడుచుకుంటాయి అటువంటి వీరగాథ. మరి ఆనాటి శివాజీ మహారాజ్ అంతగా పోరాటాలు చేసి మన వ్యవస్థ ఇక్కడ తీసుకొని వస్తే, ఇప్పుడున్నటువంటి వాళ్ళు వివిధ రాజకీయాలు చేస్తూ, వాళ్ళే కుల రాజకీయాలు చేస్తూ, ఇప్పుడున్నటువంటి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు ఏ విధంగానైతే హైందవ స్థాపనకి దాన్ని అలాగే పరిరక్షించాలని పోరాటం చేస్తూ ఉన్నాడో, కొంతమంది అటువంటి ఇక్కడ ఉన్నటువంటి సీఎం గారు కానివ్వండి, కొంతమంది నాయకులు కానివ్వండి, ఇది సందర్భం కాదు చెప్పకూడదు కానీ కొన్ని జరుగుతున్నాయి కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. వాళ్ళు కుల రాజకీయాలు చేస్తూ ఎక్కడికక్కడ హిందువులను కులాల పేరిట వారు విడదీస్తూ, అంతెందుకమ్మా మొన్నటికి మొన్న జరిగినటువంటి బీసీల రిజర్వేషన్లలో కూడా మరి రిజర్వేషన్లు కల్పిస్తాము అని చెప్పి ఏం చేసిండ్రు? హిందూ బీసీలట, ముస్లిం బీసీలట. ఇది ఎక్కడిదెక్కడన్నా విన్నామా? హిందూ బీసీలు ఉంటారు, ముస్లిం బీసీలు ఉంటారా? తప్పు లేదు. భిన్నత్వంలో ఏకత్వం అని నరేంద్ర మోదీ గారు కూడా భారతదేశంలో అందరూ కలిసే ఉన్నారు. కలిసే ఉన్నప్పుడు వారికి అందునవి మనకి కూడా అందాలి కదా. ఎవరికి అన్యాయం కావద్దు అనే మాట్లాడుతున్నాం. ఒకవైపు కొమ్ము గాయొద్దనే మాట్లాడుతున్నారు. హిందూ బీసీలు ముస్లిం బీసీలు ఏంది? బండి సంజయ్ గారు అదే విషయం మాట్లాడితే ఇక్కడ ఉన్నటువంటి జగిత్యాల్లో ఉన్నటువంటి ఒక నాయకులు మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. గట్లెట్లా ఆమోదిస్తారు? మీరు మాట్లాడుర్రి. హిందువుల ఓట్లు మాత్రమే అయితే ఎంచుకుంటే హిందువుల ఓట్లతోనే కదా హైయెస్ట్ వేసేవి, హిందువుల ఓట్లే కదా మరి ఇక్కడ ఇచ్చేవి. సరే, మీరు ఒక్క మాట మీరు చెప్పండి, కేవలం ముస్లిం ఓట్లతోనే మీరు గెలుస్తున్నారని చెప్పుండ్రి. అదంతా కాదు, కానీ ముందు అందరం కలిసి అడిగేది ఏంటంటే ఈ హిందూ బీసీలు ముస్లిం బీసీలు అని చేసి బీసీలకు అసలు రావాల్సిన రిజర్వేషన్లు వాళ్ళతో కలిసి పంచుతున్నారు. అట్లా చేయొద్దని చెప్తున్నాం. వాళ్ళకి మీరు ప్రేమ ఉంటే ఇచ్చుకుంటే ఇచ్చుకోండి, కానీ బీసీల నుంచి తీసుకొని ఇచ్చుకోవడం ఏంది? ఇటు ఓసీలలో కూడా హిందూ ఓసీలంట, ముస్లిం ఓసీలంట కలిపారా లేదా అన్న? వాళ్ళని కూడా కలిపారా లేదా? అంటే విడగొడుతున్నది ఎవరు? విడగొడుతున్నది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? ఎవరికి ఇవ్వాల్సినవి వాళ్ళకి ఇవ్వాలి తప్ప ఇంకొకరి నుంచి లాక్కొని ఇస్తా అంటే మాత్రం మంచిగా ఉండదు అన్నట్టే మాట్లాడుతున్నాం. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టిన మాట్లాడుతున్నటువంటి పెద్ద నాయకులు అది గుర్తుంచుకోవాలి. ఫస్ట్ ఎవరైతే విడగొడుతున్నారో అది గుర్తుంచుకొని మాట్లాడుకోవాలి. బండి సంజయ్ గారు చెప్పింది ఒకటే, ముందు ఆ హిందూ బీసీలు ముస్లిం బీసీలని తీసేసేయండి, అట్లా తీసేసి చెప్తే మేము అక్కడ పార్లమెంట్లో ఆమోదం చేసి తీసుకొస్తామని చెప్పిండ్రు. అదే విషయం కూడా మేము కూడా చెప్తున్నాము. మీరు ఒక్కసారి ఇక్కడ మాట్లాడే పెద్ద మనుషులు, జగిత్యాల నుంచి మాట్లాడేటువంటి పెద్ద మనుషులు ఇది ఒకటి గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. మీరు ఎక్కువ ఓట్లు పొందేది హిందూ సమాజం నుంచే.
ఓట్లు దండుకుంటారు, మళ్ళీ అందులో ఒక వర్గానికే కొమ్ము కాస్తారంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. అందరికీ సమన్యాయం చేయాల్సిందే. చేసే వరకు అందరూ కూడా ఇప్పుడు జాగ్రత్తలు ఉన్నారు, అందరికీ కూడా అన్నీ తెలుస్తున్నాయి. మళ్ళీ ఉద్యమం మొదలుపెట్టే పరిస్థితి వస్తే మాత్రం ఖచ్చితంగా మొదలుపెట్టి తీరుతారు. ఆల్రెడీ స్టార్ట్ అయింది. పెద్ద ఎత్తున ఉప్పెనలా ఉరికొచ్చి మిమ్మల్ని ముంచేయడమే ముందుంది. దయచేసి మరి ఇంకొకసారి ఏదైనా మాట్లాడే ముందు అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చూసుకొని మాట్లాడాల్సిందిగా నేను వారికి చెప్తా ఉన్నాను. మరి మరొక్కసారి మన హిందూ సామ్రాట్ శ్రీ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్కి అందరి పక్షాన కూడా ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాను. ఆ మహాత్ముని, ఆ వీరుని, ఆ గర్జించే హిందూ సింహం యొక్క చరిత్ర, వారి ఆలోచన సరళిని ప్రతి ఒక్క యువతి యువకుడు కూడా ప్రతిరోజు స్మరించుకుంటూ వారి వారి లక్ష్యాల్లో ముందుకెళ్ళాలని, మన హిందూ సామ్రాజ్య స్థాపనకి, మన ధర్మానికి, మన శాస్త్రాలకి, మన ఆచార వ్యవహారాలని పరిరక్షించే బాధ్యతని తీసుకొని దానిని భవిష్యత్ తరాలకు అందించాలని మరొక్కసారి కోరుకుంటూ వారి స్మృతిలో.